భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తున్న ఇస్రో శాస్త్రవేత్తలకు హ్యాట్సాఫ్, నా సెల్యూట్ అని ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan అన్నారు. నెల్లూరు జిల్లాలోని శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో జరిగిన ప్రపంచ అంతరిక్ష ఉత్సవాల్లో pawan kalyan పాల్గొన్నారు. ఇస్రో శాస్త్రవేత్తలు కంటికి కనిపించే దేవుళ్లని ప్రశంసించారు. ఉపగ్రహాలను పంపి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఇస్రోకు రుణపడాలన్నారు. సైంటిస్టులు దేశానికి నిజమైన హీరోలని కొనియాడారు. నాకు చిన్నప్పటి నుంచి శ్రీహరికోటకు రావాలని ఆశ ఉండేదని, ఇప్పుడు ఆ కల నెరవేరిందన్నారు pawan kalyan. చదువుకునే రోజుల్లో అంతరిక్షం గురించి టీచర్లను అడిగేవాణ్ణని pawan kalyan గుర్తు చేసుకున్నారు.
ఎప్పుడెప్పుడో శ్రీహరికోట టూర్కి తీసుకెళ్తారని చెప్పి స్కూల్లో ఒక మాట చెప్తే నేను చాలా తెగ వెంపర్లాడిపోయాను, ఒకరోజు వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి. But it took me 40 years plus రావడానికి. అందుకే నన్ను ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుంది, కానీ బలంగా కోరుకోవాలి. అది ఎలా వస్తుందో తెలియదు మనకి. స్కూల్లో నేను సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నప్పుడు విద్యార్థిగా రావాలనుకున్నది చూద్దాం అనుకున్నది. వాళ్ళంటే లోపలికి ఎలో చేయరు, అసలు పోలీస్ అంతా ఉంటారు, మిలిటరీ వాళ్ళు ఉంటారు, అసలు లోపలికి ఎలో చేయరు. నాకేమో విపరీతం కోరిక, నేనేంటి వెళ్ళకపోతే ఏమైనా జరగకపోతే ఏం చేస్తానంటే ఊహించుకుంటాను. ప్రతిసారి నేను శ్రీహరికోటకు వచ్చినట్టు లోపలికి వెళ్తే అక్కడ పోలీసులు అడ్డు పెట్టినట్టు ఆ థాట్ అసలు వెళ్ళనిచ్చేది కాదు. ఆలోచనలోనే వెళ్ళలేకపోయాను లోపలికి. బట్ నేను థాట్ వదిలేవాడిని కదా. ఫైనల్గా ఒకసారి మట్టి గేట్ దాకా వెళ్ళాను అంతే, అక్కడ అయిపోయింది నా థాట్. కానీ 40 సంవత్సరాల తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ డిప్యూటీ సీఎంగానే కాకుండా science and technology, forest and environment, Panchayat Raj ఈ శాఖలు తీసుకున్న తర్వాత నాకు ఈ పిలుపు రావడం నాకు అనిపించింది, it is the cosmic intelligence, లేదంటే మనకు కనిపించని ఈ విశ్వం తాలూకు శక్తి నన్ను ఇక్కడ తీసుకొచ్చేలా చేసింది.